అశోక్ గల్లా, మానస వారణాసి జంటగా నటించిన చిత్రం దేవకీ నందన వాసుదేవ. ప్రశాంత్ వర్మ అందించిన కథతో అర్జున్ జంధ్యాల దర్శకత్వం వహించిన చిత్రమిది. నల్లపనేని యామిని సమర్పణలో సోమినేని బాలకృష్ణ నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై రెండున విడుదల కానుంది. ఈ సందర్భంగా మానస వారణాసి మాట్లాడుతూ నేను హైదరాబాద్లో పుట్టాను. మా నాన్నగారు మలేషియాలో ఉద్యోగి. దీంతో నా స్కూలింగ్ అంతా అక్కడ సాగింది. ఇంజనీరింగ్ మాత్రం హైదరాబాద్లోనే పూర్తి చేశాను. ఆ తర్వాత ఓ కార్పొరేట్ సంస్థలో ఉద్యోగం చేశాను. మిస్ ఇండియా పోటీల్లో విజేతగా నిలవడంతో మిస్ వరల్డ్ పోటీల్లో ఇండియా తరఫున ప్రాతినిధ్యం వహించాను. ఆ తర్వాత ఓ మూవీ వర్క్షాప్లో పాల్గొనడంతో సినిమా రంగంపై ఆసక్తి కలిగింది. ఇక దేవకీ వాసన దేవకీనందన వాసుదేవలో నేను విజయనగరం అమ్మాయి సత్యభామ పాత్రలో నటించాను. ఎంతటి కష్టం వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే అమ్మాయి తన సత్యభామ పాత్ర ప్రేక్షకులకు గుర్తుండిపోతుంది. నాకు భరతనాట్యంలో ప్రావీణ్యం ఉంది. దీంతో ఈ సినిమాలోని డ్యాన్స్ సాంగ్ బంగారంకు అది కొంత ఉపయోగపడింది. అశోక్ గల్లా, అర్జున్ జంధ్యాల గార్లు సెట్స్లో సపోర్టివ్గా ఉన్నారు. బాలకృష్ణ గారి వల్లే ఈ సినిమా గ్రాండ్గా వచ్చింది. హీరో సంతోష్ శోభన్తో కపుల్ ఫ్రెండ్లీ మూవీ చేశాను అన్నారు.